చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చాచాకి డాక్టర్లంటే చచ్చెంత భయం. అలా వెళ్ళవలసొచ్చినప్పుడు తనెప్పుడూ చాలా మారం చేస్తుంటాడు.
కానీ చాచా, ఇది కేవలం ఒక చెకప్ మాత్రమే.
ప్లీజ్ అమ్మా, నేను డాక్టర్ దగ్గరికి రాను, ప్లీజ్.
ఒకరోజు చాచాకి టీకా వేయించాల్సిన సమయమైందని చాచా తల్లికి గుర్తుకొచ్చింది. అది చాలా ముఖ్యమైన మందు. అది చాచాని ఆరోగ్యంగా ఉంచేందుకు సాయపడుతుంది. కాబట్టి చాచా తల్లి అతన్ని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లాలనుకుంది. కాని చాచా చాలా మారం చేస్తాడని ఆమెకు తెలుసు. అందుకని ఆమె చాచాకి ఇష్టమైన టీచర్ మిస్ డోర్తీతో మాట్లాడడానికి వెళ్ళింది.
మిస్ డోర్తీ, నాకు మీ సహాయం కావాలి. చాచాకి ఈరోజు ఒక టీకా వేయించాల్సి ఉంది. కానీ తను డాక్టర్ అంటే భయపడుతున్నాడు.
<laughs> కంగారు పడకండి, చాచా తన భయాన్ని పోగొట్టుకోవడానికి మేం సాయం చేయగలం. తరువాతి రోజు మిస్ డోర్తీ చాచా క్లాస్కి వెళ్ళింది. పిల్లలు, మీకెప్పుడైనా జ్వరం వచ్చిందా? వచ్చుంటే మీ చేతులు పైకెత్తండి. చాలామంది పిల్లలు తమ చేతులెత్తారు. చాచా కూడా తన చేతిని పైకెత్తాడు. జ్వరం వచ్చినప్పుడు నీకు బావుందా చాచా?
లేదు మిస్ డోరతి, నాకు అస్సలు బాగలేదు.
ఎందుకు బాగోలేదో చెప్పు చాచా.
ఎందుకంటే నాకు జ్వరం వచ్చినప్పుడు నేను ఆడుకోలేను. నేను స్కూల్కి కూడా రాలేకపోయేవాడిని. నేను కొన్ని మాత్రలు వేసుకోవాల్సి వచ్చింది. అవి చాలా చేదుగా ఉంటాయి.
చాలా దారుణంగా ఉంటుంది మిస్ డోరతి. నాకు జ్వరం అంటే అస్సలు ఇష్టం ఉండదు.
అయితే నువ్వు తప్పనిసరిగా టీకా వేయించుకోవాలి చాచా.
ఆ అదేంటి అలా అన్నారు మిస్ డోరతి?
అప్పుడు మిస్ డోర్తీ క్లాసుని టీకా వేయించుకోవడం అంటే ఏమిటో ఎవరికైనా తెలుసా అని అడిగింది. పిల్లలు, మీలో ఎవరికైనా టీకా వేయించుకోవడం అంటే ఏమిటో తెలుసా? చీకు తన చేతిని పైకెత్తింది.
టీకా వేయించుకోవడం అంటే ఏంటో నాకు తెలుసు మిస్ డోరతి. అది డాక్టర్ మనకిచ్చే ఒక మెడిసిన్. అవి జెమ్స్ మన శరీరంలోకి చేరి మనకి జ్వరం అవి రాకుండా కాపాడతాయి.
చీకు సమాధానానికి మిస్ డోర్తీ చాలా సంతోషించింది. అది చాలా నిజం చీకు. ఇప్పుడు చెప్పండి పిల్లలు, మీలో ఎవరైనా ఎప్పుడైనా ఒక టీకా వేయించుకున్నారా? అదెలా అనిపించింది? ఈసారి చీకా తన చేతిని పైకెత్తాడు.
నేను నా చేతికి చాలా టీకాలు వేయించుకున్నాను మిస్ డోరతి. అవి చీమ కుట్టినట్టు అనిపించాయి అంతే. ఆ చీమ కుట్టినట్టేనా? అవును చాచా, ఆ డాక్టర్స్ నొప్పి లేకుండా చేస్తారు కాబట్టి ఆ టీకాలు అస్సలు బాధ పెట్టవు. ఆ డాక్టర్ నాకు జోకులు కూడా చెప్తారు, అలాగే చాక్లెట్లు కూడా ఇస్తారు. నాకు ఆయన చూసినప్పుడు చాలా సిగ్గు అనిపించింది, ఎందుకంటే నేను ముందు ఏ కారణం లేకుండానే ఆయన అంటే భయపడ్డాను. అవునా?
ఆ తర్వాత మిస్ డోర్తీ చాచాతో మాట్లాడింది. చాచా, నువ్వు డాక్టర్ అంటే భయపడవని అనుకుంటున్నాను. అలాగే ఒక టీకా వేయించుకోవడం అంటే కేవలం ఒక చీమ కుట్టినట్టుగానే ఉంటుందని గుర్తుంచుకుంటావనే అనుకుంటున్నాను నేను. ఆ రోజు చాచా ఇంటికి వెళ్ళగానే తన తల్లికి ఆశ్చర్యం కలిగించాడు.
అమ్మా, ఒకటి చెప్పనా? నాకు ఇప్పుడు డాక్టర్ అన్నా టీకా అన్నా ఇప్పుడు అస్సలు భయం లేదు తెలుసా నీకు?
నువ్వు అలా అనటం నాకు చాలా ఆనందంగా ఉంది చాచా.
ఆ రోజు సాయంత్రం చాచా తల్లి అతన్ని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళింది. ఆయన చాలా స్నేహంగా ఉన్నాడు. చాచాకి ఆయన వెంటనే నచ్చేశాడు.
హాయ్ చాచా, టీకా వేయించుకోవడానికి నువ్వు సిద్ధమేనా? సరే, ముందుగా మనం ఒక ఆట ఆడుకుందామా?
నేను టీకా చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ ఆట మనం తర్వాత ఆడుకుందాం.
అలా డాక్టర్ చాచాకి ఆ టీకా వేశాడు.
చీకు చెప్పింది నిజమే. ఈ టీకా అచ్చం చీమ కుట్టినట్టే ఉంది. అస్సలు నొప్పి అనేదే లేదు.
తర్వాత ఆ డాక్టర్ చాచాకి ఒక బహుమతినిచ్చాడు. అదొక పజిల్స్ పుస్తకం.
ఇది నీకే చాచా, తీసుకో.
Thank you doctor. నేను కూడా మీకోసం ఒకటి తీసుకొచ్చాను.
అలా అంటూ చాచా డాక్టర్ని ఆశ్చర్యపరిచాడు. ఆయనకి తను చేసిన ఒక కార్డునిచ్చాడు.
ఇది మీకోసమే నేను తయారు చేశాను. మీరు నన్ను బాగా చూసుకుంటున్నందుకు మీకు thanks చెప్తూ ఇది ఇస్తున్నాను.
Thank you చాచా.
చాచా తల్లి ఎంతో సంతోషించింది. ఆ తర్వాత ఎప్పుడూ చాచా డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి భయపడనే లేదు. ఇప్పుడు చాచా టీకా వేయించుకున్నాడు కాబట్టి ఇక అతనికి జ్వరం రాదు. అతను చాలా ఆరోగ్యంగా ఉంటాడు.
చాచా ఒక సిగ్గుపడుతూ ఉండే కుర్రాడు. తనకి కొత్త స్నేహితుల్ని సంపాదించుకోవడం చాలా కష్టంగా ఉండేది.
చాచా, నువ్వా చిన్న పాపకి హలో చెప్పొచ్చు కదా. మీరిద్దరూ కలిసి స్నేహితులవుతారు.
లేదు,
చాచా వాళ్ళమ్మ చాచాను చూసి చాలా బాధపడుతూ ఉండేది. తన కొత్త స్నేహితులు సంపాదించుకునేందుకు ఎలా సహాయం చేయాలా అని ఆలోచిస్తూ ఉండేది. చాచా అన్నిటికంటే పియానో వాయించడాన్ని చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉండేవాడు.
చాచా, నువ్వు పియానో చాలా చక్కగా వాయిస్తున్నావు. నీ స్నేహితుల కోసం కూడా నువ్వు వాయించొచ్చు కదా. వాళ్ళకి ఖచ్చితంగా నీ సంగీతం నచ్చుతుంది.
ఏం పర్వాలేదమ్మా, నాకు ఒంటరిగా వాయించుకోవడమే ఇష్టం.
అలా అనేసరికి చాచా వాళ్ళ అమ్మకి చాలా ఆందోళన కలిగింది.
చాచా చాలా ప్రతిభావంతుడు, కానీ తన స్నేహితులతో కూడా కలిసుంటే బావుంటుంది.
నాకొక ఆలోచన వచ్చింది. చాచాకి సంగీతం అంటే ఇష్టం కాబట్టి సంగీతం అంటే ఇష్టపడే కొంతమంది స్నేహితులను కలుసుకోవటానికి అతనికి సహాయం చేయొచ్చు కదా.
చాచా పుట్టినరోజు నాడు వాళ్ళమ్మ ఒక ప్రత్యేకమైన సర్ప్రైజ్ని ప్లాన్ చేసింది.
హలో మిస్సెస్ క్లర్క్, సాయంత్రం నాలుగింటికి మీ కస్లీని మా ఇంటికి పంపిస్తారా? దయచేసి తనని తనతో పాటు తనకిష్టమైన సంగీత వాయిద్యాన్ని కూడా తీసుకురమ్మని చెప్పండి.
ఆ?
నువ్వు పియానో వాయించడం విన్నాము
కాబట్టి మేం నీతో కలవడానికి వచ్చాం. నువ్వు వాయిస్తుంటే మేము వినొచ్చా?
తప్పకుండా.
Happy birthday to you Chacha. మేము కూడా మా సంగీత వాయిద్యాలని నీతో పాటు వాయించచ్చా?
ఆ రోజు చాచా పుట్టినరోజు పార్టీ ఎన్నడూ లేనంత గొప్పగా జరిగింది. తన స్నేహితులందరి కోసం పియానో వాయిస్తూ ఎంతో ఆనందించాడు. అలాగే చాచా కూడా వాళ్ళు వాళ్ళ వాయిద్యాల్ని వాయిస్తూ ఉంటే విని ఎంతో ఆనందించాడు.
వావ్!
చాచా ఆ రోజు ఎంతో సరదాగా గడిపాడు. తను సిగ్గుపడ్డం మానేశాడు. అలాగే కొత్త స్నేహితుల్ని చేసుకోవడానికి భయపడ్డం కూడా మానేశాడు.